ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కు మరో బిగ్ షాక్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కాంగ్రెస్కు మధ్య దూరం పెరుగుతుందని రాజకీయ వర్గాల్లో ప్రచారం నడుస్తుంది. మంత్రివర్గంలో చోటు కల్పించకపోవడంతో రాజగోపాల్ రెడ్డి అలిగినట్లు తెలుస్తుంది. పార్టీలో చేర్చుకున్నప్పుడు, ఎంపీ ఎన్నికలప్పుడు మంత్రి పదవి ఆశ చూపిన కాంగ్రెస్ మోసం చేసిందని ఆయన సన్నిహితుల వద్ద వాపోతున్నట్లు. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు పాల్గొంటున్న ప్రభుత్వ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. తాజాగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే హైదరాబాద్లో సభ పెట్టినా రాజగోపాల్ రెడ్డి పట్టించుకోకపోవడం పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అధిష్టానంపై అలక. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఈ నెల 3న హైదరాబాద్ వచ్చారు. మంత్రి పదవులు ఆశిస్తున్న సుదర్శన్ రెడ్డి, ప్రేమ్సాగర్ రావు, బాలనాయక్, రామ్మోహన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి ఖర్గే వద్ద తమ వాదనలు వినిపించారు. ఖర్గేతో భేటీ కావాలని పార్టీలోని కొందరు నేతలు సూచించినా రాజగోపాల్ రెడ్డి పట్టించుకోలేదని తెలిసింది. శుక్రవారం గాంధీభవన్లో టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సలహా సంఘంతోనూ ఖర్గే సమావేశమయ్యారు. ఎక్కడ కూడా రాజగోపాల్ రెడ్డి కనిపించలేదు. ఎల్బీ స్టేడియంలో మండల గ్రామ శాఖల అధ్యక్షులు, కీలక నేతల బహిరంగ సభను రాజగోపాల్ రెడ్డి పట్టించుకోలేదు. మునుగోడు నియోజకవర్గం నుంచి కూడా కార్యకర్తలు పెద్దగా హాజరు కాలేదు. ఎల్బీ స్టేడియం మీటింగ్కు వెళ్లాలని కార్యకర్తలు రాజగోపాల్ ఎలాంటి పిలుపు అయితే ఇవ్వలేదు. ఇది నా అడ్డా. ఇటీవల నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఏర్పాటు చేసిన సమావేశానికి రాజగోపాల్ రెడ్డి హాజరు కాకపోవడం చర్చనీయాంశమైంది. తన సోదరుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మునుగోడులో అడుగుపెట్టనివ్వలేదని తెలుస్తున్నది. రాజగోపాల్ రెడ్డి అనుమతి లేకుండా మంత్రులు, ఎంపీలు మునుగోడుకు వెళ్లాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి నెలకొందని చర్చ జరుగుతున్నది. పార్టీకి రాజగోపాల్ రెడ్డి.